ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పన్నెండవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉన్నాయి? ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం మీ జీవితాన్ని మార్చబోతోంది. ఆ నిర్ణయం ఏంటి? ఆ నిర్ణయం మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులను తీసుకుని వస్తుంది? అలాగే ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు తులారాశి వ్యక్తులకి ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి? ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి వీరు తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు కానీ, పరిహారాలు కానీ, లేదా దేవతారాధన కానీ ఏంటి? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పన్నెండవ తేదీ ఆదివారం ఉదయం సూర్యుడు ఉదయించగానే తులారాశి వారికి కొత్త శక్తి ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఈరోజు మీ యొక్క మనసులో ఒక పెద్ద నిర్ణయం తీసుకోవాలి అనే ఆలోచన కూడా మీకు కలుగుతుంది. మొదట అది చిన్నదిగా అనిపించినా సరే దాంతో మీ యొక్క జీవిత దిశ మారబోతుంది. ఆ నిర్ణయం వృత్తికి సంబంధించింది కావచ్చు, ప్రేమ, కుటుంబం లేదా ఆత్మాభివృద్ధి విషయంలో ఉండవచ్చు. కానీ దాని ప్రభావం చాలా దూరం వెళ్లేలాగా ఉంటుంది. ఈరోజు మీ చుట్టూ ఉన్న శక్తులు రెండు వైపులా పనిచేస్తాయి. ఒకటి గతాన్ని వదిలి ముందుకు నడిపే శక్తి, రెండవది భయంతో వెనక్కి లాగే శక్తి. ఈ రెండింటి మధ్య మీరు ఎంచుకునేది మీ యొక్క భవిష్యత్తును నిర్ణయిస్తుంది. అయితే ఉదయం లేచిన వెంటనే మీకు ఒక చిన్న గుర్తు కనిపిస్తుంది. అది ఏదైనా వెండి రంగు వస్తువు కానీ, పక్షి కానీ, లేదా చల్లటి గాలి తాకిడి రూపంలో ఉంటుంది. ఇది విశ్వం మీకిచ్చే సందేశం. ఇప్పటివరకు మీరు ఎదురుచూసిన మార్పు సమయం ఈరోజు వచ్చేసింది. చంద్రుడు మీ రాశికి అష్టమ స్థానంలో ఉండటం వల్ల మీలో భావోద్వేగం ఎక్కువగా ఉంటుంది. చిన్న విషయాలు కూడా హృదయాన్ని తాకుతాయి. కానీ అదే భావోద్వేగం మీకు సృజనాత్మకత ఆలోచనను కూడా ఇస్తుంది. ఈరోజు మీరు చేసే ఒక చిన్న సృజనాత్మక ప్రయత్నం, ఉదాహరణకి ఒక పుస్తకం ప్రారంభించటం, ఒక ఆలోచనను ప్రాక్టికల్గా మార్చటం, ఈ ప్రయత్నం ఏదైతే ఉందో భవిష్యత్తులో మీ పేరును వెలుగులోకి తీసుకుని వస్తుంది. అలాగే మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల మధ్యలో మీరొక ముఖ్యమైన సంభాషణ కానీ లేదా ఆలోచనలో కానీ ఉంటారు. ఆ సమయంలో మీరు తీసుకునే ఒక నిర్ణయం, అది అవును లేదా కాదు అయినా సరే మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతుంది. అంటే మీరు ఆ యొక్క నిర్ణయం అవును అని తీసుకున్నా లేదా కాదు అని తీసుకున్నా కానీ అది మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చబోతుంది. ఉదాహరణకి మీరు ఒక కొత్త ఉద్యోగానికి అవును అని చెప్పవచ్చు, లేదా ఒక పాత సంబంధానికి ముగింపు ఇవ్వవచ్చు, లేక మీరు మీకోసం కొత్త ప్రయాణం మొదలు పెట్టవచ్చు. అయితే ఈ సమయంలో మీ మనసు కొంత సందిగ్ధంలో ఉంటుంది. కానీ గమనించండి, ఈరోజు మీరు తర్కం కంటే అంతరాత్మ విన్నపం వింటే విజయం మీదే అని చెప్పుకోవాలి. అలాగే సాయంత్రం ఆరు గంటల తర్వాత ఒక చిన్న ఆశ్చర్యం మీకు ఎదురవుతుంది. దూరంగా ఉన్న వ్యక్తి నుండి ఒక సందేశం రావచ్చు, లేదా పాత పరిచయం మళ్లీ కలవవచ్చు. ఈ సంఘటన మీ యొక్క మనసులో ఇది యాదృచ్ఛికం కాదు అనే భావనను కలిగిస్తుంది.
అవును, ఇది యాదృచ్ఛికం మాత్రం కాదు, ఇది విశ్వం మీ నిర్ణయానికి మద్దతు ఇస్తున్నటువంటి సంకేతం. మీరు చేసిన ఎంపిక సరైంది అని నిర్ధారించుకోండి. రాత్రి సమయం తులారాశి వారికి తనివితీరా ఆలోచించడానికి అనుకూలమైన సమయం. మీరు గతంలో చేసిన పొరపాట్లు మీకు గుర్తుకొస్తాయి, కానీ మీరు వాటిని చూసి బాధపడరు. వాటి నుండి మీరు నేర్చుకున్న పాఠాలు మీకు కొత్త బలాన్నిస్తాయి. మీ మనసులో ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. నేను సరిగ్గా చేస్తున్నాను అనే అంతరంగ ధైర్యం మీకు వస్తుంది. ఈ ధైర్యమే మీ యొక్క జీవితాన్ని మారుస్తుంది. అలాగే ఈరోజు మీ రాశి పాలకుడు శుక్రుడు ధనభాగ్యంలో ప్రభావం చూపుతున్నాడు. కొత్త ఆదాయ మార్గం మొదలయ్యే అవకాశం కూడా ఉంది. మీరు చేయబోయే నిర్ణయం ధన సంబంధమైందైతే కనుక, అంటే అది ఉదాహరణకి పెట్టుబడి కానీ, వ్యాపార మార్పు కానీ, లేదా కొత్త భాగస్వామ్యం కానీ, ఇది చాలా శుభప్రదమవుతుంది. అయితే రాత్రి ఎనిమిది గంటల తర్వాత ఎలాంటి ఆర్థిక లావాదేవీలు చేయకండి. ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ సమయంలో ఆర్థిక లావాదేవీలు చేస్తే అవి గందరగోళానికి దారితీసే అవకాశం కూడా ఉంది. అలాగే ప్రేమ మరియు సంబంధాల వివరాలు కనుక చూసినట్లయితే ప్రేమలో ఉన్న తులారాశివారు ఈరోజు ఒక ముఖ్యమైన మలుపును చూస్తారు. ఎవరైనా మీతో మనసు విప్పి మాట్లాడతారు, లేదా మీరు చాలా కాలంగా చెప్పలేకపోయిన మాటలు బయటికి వస్తాయి. ఈరోజు నిజాయితీగా మాట్లాడిన మాటలు చాలా ప్రభావాన్ని చూపుతాయి. ఏదైనా నిర్ణయం తీసుకోవలసి వస్తే మీ యొక్క మనస్సు చెప్పే మాట విని మీరు నిర్ణయం తీసుకోండి. వివాహితులైన వారికి భాగస్వామితో చక్కటి సమన్వయం ఉంటుంది. చిన్న విభేదాలు ఉన్నా వాటిని చక్కగా పరిష్కరించుకోగలుగుతారు. చంద్రుడు అష్టమ స్థితిలో ఉండటం వల్ల తలనొప్పి, ఒత్తిడి, జీర్ణ సమస్యలు రావచ్చు. అందుకే ఈరోజు మీకు నీరు ఎక్కువగా తాగటం, పచ్చికూరలు తినటం, ధ్యానం చేయటం చాలా అవసరం. సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకి పదిహేను నిమిషాలు వాకింగ్ చేయండి. అది మీ యొక్క శక్తిని సర్దుబాటు చేస్తుంది. అలాగే ఈరోజు మీకు కలలో లేదా ధ్యానం చేసే సమయంలో ఒక సంకేతం కనిపించవచ్చు. అది ఒక దేవత కాని, జ్యోతి కాని, లేదా పాత బంధువు రూపంలో ఉండొచ్చు. ఇది మీ యొక్క జీవిత మార్పుకు మార్గదర్శనం చేసే శక్తి. మీరు నేను సరైన మార్గంలో ఉన్నానా అని ప్రశ్నిస్తే విశ్వం అవును, ముందుకు సాగు అని సమాధానమిస్తుంది. అలాగే ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం ఏదైతే ఉందో అది మరుసటి రోజు నుండి ఫలితాలను ఇవ్వటం ప్రారంభిస్తుంది. మొదట చిన్న మార్పులా అనిపించినా సరే తర్వాత ఇరవై ఒక్క రోజుల్లో అది మీ యొక్క జీవితాన్ని మరో దిశకు తీసుకుని వెళ్తుంది. అలాగే తులారాశి వారికి ఈరోజు ఒకే ఒక మాట గుర్తుంచుకోవలసినటువంటి అవసరతనైతే కనిపిస్తుంది. భయంతో కాకుండా ధైర్యంతో నిర్ణయం తీసుకోండి. విశ్వం మీకు తోడుగా ఉంది అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఈ ఆదివారం మీ యొక్క జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. ముందు మీకు అనిశ్చితంగా కనిపించినటువంటి మార్గం ఇప్పుడు మాత్రం స్పష్టంగా మారుతుంది. మీరు తీసుకునే నిర్ణయం ఎంత చిన్నదైనా సరే అది మీ యొక్క భవిష్యత్తును పునర్నిర్మించే మంత్రమవుతుంది. అలాగే ఉద్యోగస్తులకి చూసినట్లయితే కనుక ఉద్యోగ జీవితంలో కూడా ఒక చిన్న మార్పు ఉండబోతుంది. ఆ మార్పు మీరు ఊహించని మార్పు. అంటే మీ యొక్క కార్యాలయంలో ఇదివరకు మిమ్మల్ని ద్వేషించేటటువంటి వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని పలకరించడం, మీతో ఆప్యాయంగా మాట్లాడటం, పని ఒత్తిడి ఎక్కువగా ఉందని మీరు బాధపడుతుంటే వారి నుండి మీకు అనుకోకుండా మద్దతు లభించటం, అలాగే ఎప్పుడూ కూడా మిమ్మల్ని ప్రశంసించని పై అధికారులు మిమ్మల్ని ప్రశంసించటం, ఈ విధంగా ఒక నూతన మార్పును మీరు ఈరోజు గమనించగలుగుతారు. అలాగే ఉద్యోగ జీవితంలో మీరు కార్యాలయంలో ఒక చక్కటి నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే విదేశాలకు వెళ్లాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటం మీ చేతిలోనే ఉంటుంది. అయితే మీ ముందుకు వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అనుకునే ముందు మీరు తీసుకునే నిర్ణయం విషయంలో పెద్దల ఆశీర్వాదం మీకు ఖచ్చితంగా ఉండాలి. వారి మద్దతు మీకు ఉండాలి. మీ కుటుంబ పెద్దలతో సంప్రదించకుండా ఏ నిర్ణయం తీసుకోకండి. ఏకపక్ష నిర్ణయాలు మీకు మేలు చేయవు. అలాగే ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం ముఖ్యంగా అనుభవజ్ఞుల సలహాతో తీసుకుంటే అత్యుత్తమమైన ఫలితాలు మీకు ఖచ్చితంగా లభిస్తాయి. అలాగే తులారాశివారు ఎవరైనా సరే నూతన వ్యాపారాలు ప్రారంభించాలని, ఆర్థిక పరంగా ఎవరైనా సహాయం చేస్తారా అని, లేదా లోన్లు పెట్టుకుని లోన్ల కోసం ఎదురు చూస్తున్నా సరే వారికి అనుకూలమైన ఫలితాలు ఈరోజు దిన ఫలాల్లో కనిపిస్తున్నాయి. ఇక మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక ఈరోజు ఉదయం కొత్త ఆలోచనలు మీకు వస్తాయి. సృజనాత్మకత శక్తి పెరుగుతుంది. మధ్యాహ్నం ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంటారు. అది మీ యొక్క జీవితంలో మార్పును చూపిస్తుంది. సాయంత్రం విశ్వం నుండి సంకేతం లభిస్తుంది. మీరు ధృవీకరించుకుంటారు. రాత్రి ధైర్యంతో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలని మీరు నిర్ణయం తీసుకుంటారు. ప్రేమ, ఆర్థికం, ఆరోగ్యం సమతుల్యతతో కొనసాగుతుంది. అయితే తులారాశివారు నిత్యం శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. శుక్రుడికి పూజలు చెయ్యండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేర పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.